Save nature one and all. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అరటి తోట వచ్చేసి ఏడు నెలలు పూర్తయింది. ఏడు నెలలకి ఇంత మంచిగా గెలలన్నీ వచ్చేసాయి. ఈ అరటి మొక్క వెరైటీ వచ్చేసి జీ నైన్. ఈ గెలలన్నీ ఒకేసారి ఇంత మంచిగా రావడానికి కారణం ఏంటో మన రైతన్న మాటల్లో తెలుసుకుందాం.
నమస్తే మేడం, నా పేరు ఆదినారాయణ రెడ్డి, మాది నడింపల్లి, కదిరి మండలం, సత్యసాయి జిల్లా మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ మీరు?
మేము ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుండి వ్యవసాయం చేస్తున్నాం మేడం.
ఓకే సార్, అరటి ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు సార్ మరి మీరు?
మేము వ్యవసాయంలో అరటి అయితే ఒక దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ అవుతుంది మేడం. అరటి పెట్ట
ఓకే, అంటే నైన్ ఇయర్స్ నుంచి పండిస్తున్నారు అనమాట అరటి.
అవును, నైన్ ఇయర్స్ నుండి పెట్టాము.
ఇంతకు ముందు అంటే శ్రీయాన్ ఉత్పాదనలు ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్ మీరు?
మేము శ్రియాన్ ఉత్పాదనలో ఈ ఈ ఇయర్ నుండి వాడుతున్నాం మేడం.
ఓకే సార్, అయితే ఇంతకు ముందు శ్రియాన్ ఉత్పాదనలు వాడక ముందు మీ అరటి ఎలా పండించేవాళ్ళు, ఇప్పుడు ఎలా పండిస్తున్నారు, ఎలా ఉంది?
ఇంతకుముందు కొంచెం ఒక రకంగా బాగానే ఉన్నది మేడం. ఇప్పుడు మేము ఈ ఇయర్ నుండి శ్రియాను కంపెనీ నుండి మందులు వాడడం వలన మాకు మంచి చెట్టు గ్రోతింగ్ కానీ, గెల రావడం కానీ బాగా మంచి అనిపిస్తుంది మేడం. ఈ శ్రియాన్ ఉత్పాదన వలన ఇవి బాగా గెల అన్నీ ఒకటేసారి గెల రావడము, మొదలైతే బాగా ఊరడము, గెల ఇడసడము బాగా అన్నీ బాగా అనిపిస్తున్నాయి మేడం మాకు ఈ ఇయర్.
సార్, అయితే అరటి పండించడంలో మీ తోటి రైతులకి మీకు తేడా ఏంటో గమనించారా సార్ మీరేమైనా?
అవును మేడం, మేము మా ఈ కదిరి పరిసర ప్రాంతాల్లో మేము సాటి రైతుల కన్నా మా పంట దిగుబడి రావడం కానీ, ఈ గెలలు ఇడసడం కానీ, ఈ గెల కాయ నాణ్యత కానీ, శ్రియాన్ మందులు డ్రిప్పులో కానీ స్ప్రేయింగ్ కానీ చేస్తున్నాం మేడం మేము. అందుకు మాకు గెలలు మొత్తం అన్నీ ఒకటేసారి వదలడం కానీ, ఈ మొదలు బాగా ఊరడం కానీ, గెల బాగా రావడం కానీ బాగా కనిపిస్తున్నాయి.
అంటే సార్ పోయినసారి మీరు శ్రియాన్ ఉత్పాదనలు వాడలేదు, ఈసారే వాడాను అని అంటున్నారు కదా. ఆ సార్, ఈ పోయినసారి కంటే ఈసారి దిగుబడి ఎంత పెరుగుతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
మేడం మేము దాదాపు ఈసారి ఈ గెల సైజు రావడము, కాయ బాగా లెంత్ రావడము, ఇవి చూస్తే మాకు దగ్గర దగ్గర ముప్పై కేజీల నుండి ఒక నలభై కేజీల దాకా ఒక్కొక్క గెల ఆవరేజ్ మీద రావడము అయితే జరుగుతుంది అనేది మా అంచనా మేడం. మా ఏరియాలో అయితే మేడం మామూలు సరాసరి ఇరవై కేజీలు అట్లా వస్తాయి.
ఆహా.
మావి కొంచెం ఒక ముప్పై కేజీల వరకు రావచ్చు.
ఓకే, యాక్చువల్ గా అయితే ఇరవై కేజీలు వస్తాయి మీ ఏరియాలో అంటారు, కానీ మీరు ఈసారి ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల
అవును మేడం. ఓ పది గెల మీద మామూలు సాటి రైతుల కన్నా మా ఒక పది కేజీలు పెరిగే అవకాశాలు ఉన్నాయి మేడం.
ఓకే, సాటి రైతుల కంటే మీ ఈసారి మీ పంటకి పది కేజీలు
కొంచెం మెరుగు ఒక ప్రతి గెల ఒక పది కేజీలు పెరిగే అవకాశాలు ఉన్నాయి మేడం.
ఓకే, ప్రతి గెలకి పది కేజీలు ఎక్స్ట్రా వస్తుంది అంటున్నారు.
పెరుగుతాయి, ఎగ్జాక్ట్ గా పెరుగుతాయి madam.
Okay okay sir, thank you sir.